నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధ గురువులకు ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. వైష్ణవ వాంగ్మయం విష్ణుదేవుడు అత్యంత ప్రధానమైనటువంటివి. అష్టాదశ పురాణాలలో విష్ణు పురాణం ఉన్నది, శ్రీమద్ భాగవతం ఉన్నది. వీటిల్లో నారాయణుని యొక్క లీలలు, అవతారములు ఎన్నో మనకు కనిపిస్తూ ఉంటాయి. భాగవతంలో విష్ణువు యొక్క అవతారాలు ఇరవైకి పైగా వర్ణించడం జరిగింది. ప్రధానమైనటువంటివి దశావతారాలు, విష్ణువు అవతారాలు. మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ కృష్ణ కల్కిస్తథైవ చ. ఇట్లా దశావతారాలు చక్కగా ప్రసిద్ధమైనటువంటివి మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో రామావతారం, కృష్ణావతారం బాగా ప్రసిద్ధి భారత ప్రజలలో, ప్రపంచంలో అన్ని చోట్ల కూడా ఇవాళ కృష్ణ భక్తి చాలా ప్రఖ్యాతమైనటువంటిది. అలానే రామాయణం, రాముణ్ణి గురించినటువంటి కథలు ఎన్నో ఉన్నాయి. ఇవాళ అయోధ్య రామాలయం ఇవన్నీ కూడాను మనకు చరిత్రలో అద్భుతమైనటువంటి విశేషాలు. విష్ణువు యొక్క ఆయుధం అది సుదర్శనం. ఆ సుదర్శనంతో ఆయన శత్రు సంహారం చేశాడు. విష్ణు మంత్రాలు నారాయణ అష్టాక్షరి, వాసుదేవ ద్వాదశాక్షరి, విష్ణు Manthram ఇవి ఉన్నట్టుగానే సుదర్శన Manthram కూడా బాగా ప్రసిద్ధి చెందినటువంటిది. సుదర్శన మంత్రాన్ని చేసి దుష్టగ్రహ నివారణను చేసే ప్ర ప్రక్రియలు ఎన్నో ఉన్నాయి. సుదర్శనుడు కార్తవీర్యార్జునుడుగా అవతరించాడు అని మనకు రామాయణంలో, పురాణాలలో కనిపిస్తూ ఉంటుంది. కార్తవీర్యార్జున Manthram కూడా మంత్రశాస్త్రంలో చాలా ప్రసిద్ధమైనటువంటిది. అయితే అది స్తంభన విద్యగా చాలా ప్రసిద్ధి చెందింది. ఇట్లా సుదర్శన Manthram, కార్తవీర్యార్జున మంత్రమే కాక గారుడ Manthram, విష్ణుదేవుడి యొక్క వాహనం గరుత్మంతుడు, అలానే గరుడ Manthram కూడాను విష నివారణకు చాలా ప్రసిద్ధి చెందింది. ఇంకా శేష ఆదిశేషుడు, నాగమంత్రం ఇవన్నీ కూడాను వివిధములైనటువంటి విష్ణుదేవుని యొక్క వాహనాలు, పరివారము ఇవన్నీ ఉన్నాయి. వాసుదేవ Manthram చేసి నారదుడు ఒక వ్యక్తికి ఉపదేశిస్తే ఆ మంత్రాన్ని చేసినటువంటి ధ్రువుడు అతడు శాశ్వతత్వాన్ని పొందాడు, ధ్రువ నక్షత్రంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. నారాయణ Manthram ఒకడికి ఉపదేశిస్తే వాడు విద్యాధరుడై అరవై వేల సంవత్సరాల పాటు లోకాన్ని పరిపాలించాడు అని మనకు భాగవతంలో కనిపిస్తుంది.
ఇలా విష్ణువు యొక్క మహిమలు అపారమైనటువంటివి. ఇంకా విశేషించి సరే రామమంత్రం చేసేవాళ్ళు, ఇవన్నీ పరశురామ మంత్రం కూడా ఉన్నది. ఇట్లా సర్వక్షత్రాంతకృద్రాజా, ఆ సర్వక్షత్రియులను సంహారం చేసినటువంటి పరశురామ మంత్రం చాలా ప్రసిద్ధమైనటువంటిది. బ్రహ్మక్షత్రాయ విద్మహే క్షత్రియాంతాయ ధీమహి అని పరశురామ మంత్రం ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ విధంగా విష్ణుమూర్తి యొక్క అవతారాలు వీటన్నింటిలో కూడాను కృష్ణావతారం అత్యంత ప్రధానమైనటువంటిది. కృష్ణావతారం ఇవాళ బృందావనంలో రాధాకృష్ణుల యొక్క ఆ మందిరాలు, వాంగ్మయము ఎంతో ప్రసిద్ధమైనటువంటివి. పరిపూర్ణమైనటువంటి లీలావతారం అంటే రాముడు అవతారం, రాముడు భగవంతుడే, కానీ నేను నన్ను నేను మానవుణ్ణి అనుకుంటున్నాను అన్నాడు ఆయన. కృష్ణుడు అట్లా కాదు, నేను అన్నీ సమస్తము నేనే, అన్నీ నాకు తెలుసు అని చెప్పి చెప్పినవాడు కృష్ణుడు. అంతేకాదు, కృష్ణ లీలలు చాలా ప్రసిద్ధమైనటువంటివి. సాక్షాత్తు బృందావన ధామంలో రాధాదేవితో ఆయన విహరించినటువంటి ప్రదేశాలు, ఆ దివ్యమైన భూమికలు, గోలోకానికి సంబంధించినటువంటి విశేషాలు, ఇవన్నీ మనకు బ్రహ్మాండ పురాణంలో ఎక్కువగా కనిపిస్తాయి. ముఖ్యంగా రాధాదేవికి సంబంధించినటువంటి విశేషాలు భాగవతంలో రాధాదేవి యొక్క స్మరణ ఎక్కడా లేదు. అది బ్రహ్మాండ పురాణంలో కనిపిస్తుంది, గర్గ సంహితలో కనిపిస్తుంది, పద్మ పురాణంలో కనిపిస్తుంది. ఇట్లా రాధాదేవి కృష్ణుడి యొక్క ప్రేయసి, కొందరైతే రాధాదేవి కృష్ణుడి కంటే కూడా అధికురాలు అని చెప్పి ఆమెను పూజిస్తూ ఉంటారు. సాక్షాత్ కృష్ణుడే రాధాదేవిని పూజించినట్టుగా బృందావనంలో ఒక దేవాలయం ఉన్నది. సరే, ఏదైనప్పటికీ కూడా వైష్ణవ వాంగ్మయంలో కృష్ణుడి యొక్క భక్తి అత్యంత పరిణతమైనటువంటిది, ప్రేమభక్తిగా చెప్తూ ఉంటారు. భాగవతంలో ఒక వాక్యం ఉంది, విష్ణువును ఎలానైనా పూజించవచ్చును, కామోత్కంఠత గోపికల్ భయమునంగంసుండు వైరక్రియా సామగ్రిన్ శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్మీరలు భక్తినేమునిది చక్రింగంటి మెట్లైన ముద్దామ ధ్యానగరిష్ఠుడైన హరిజందన్నోత్సు ధాత్రీశ్వర. ఏ భావంతోటైనా భగవంతుడైన విష్ణువును ఆరాధించి తరించవచ్చును. యం వైదికా మంత్రదృశ పురాణా ఇంద్రం యమం మాతరిశ్వానమాహు వేదాంతినో నిర్వచనీయమేకం యం బ్రహ్మశబ్దేన వినిర్దిశంతి శైవాయమీశం శివ ఇత్యవోచుః యం వైష్ణవా విష్ణురితి స్తువంతి. పరమేశ్వరుడికి ఎన్ని నామాలు ఉన్నాయి? ఆయనకు నామ రూపరహితుడైన వ్యక్తి. సగుణ స్థితిలోకి వచ్చినప్పుడు ఆయన ఎన్నో రూపాలు ధరించాడు. సర్వాణి రూపాణి విచిత్య ధీర నామాని కృత్వాభివదన్ యదాస్తే అంటుంది వేదం. అన్ని నామములు ఆయనవే, అన్ని రూపములు ఆయనవే. శివుడు, విష్ణువు, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, ఇలా ఎన్నో దేవతల పేర్లు మనకు కనిపిస్తూ ఉంటాయి.
అన్నీ ఆయనవే, ఏ రూపంతోటైనా ఆరాధించవచ్చు. ఋగ్వేదంలో ఇంద్రారాధన ఎక్కువగా కనిపిస్తుంది మనకు. ఇంద్రుడికి వెయ్యి నామాలున్న ఏ దేవతకు లేనటువంటివి ఋగ్వేదంలో. అట్లనే ఇంద్ర గాయత్రి ఉన్నది. విశ్వామిత్ర గాయత్రి ఇవాళ ఉపదేశించే సౌర గాయత్రి రాకముందు, విశ్వామిత్రుడికి ముందు ఇంద్రగాయత్రిని ఉపనయనాలలో ఉపదేశించేవారు. అలానే బ్రహ్మగాయత్రి ఉన్నది, అది కూడా అత్యంత ప్రాచీనమైనటువంటిది. ఇవన్నీ ఇలా ఉండంగా ఇవాళ మానవుడు దేన్ని ఉపాసించాలి అని అంటే ప్రతివాడికి కూడాను తన కోరికలు తీరాలి, ఇహపరములు ఉండాలి, ఇంతవరకు ఆలోచిస్తారు. కానీ ఆలోచించవలసినటువంటిది మరొక ప్రధానమైనటువంటిది ఉన్నది. ఇవాళ దేశంలో మీరు ఉపాసించగలుగుతున్నారు, దేవాలయాలకు వెళ్ళగలుగుతున్నారు, పూజలు చేయగలుగుతున్నారు. ఎందువల్ల చేయగలుగుతున్నారు? దేశంలో శాంతమైన ధర్మరక్షణ చేయగలిగినటువంటి ప్రభుత్వం ఉన్నది కనుక. ఆ ప్రభుత్వాలు లేని కాలంలో దేవాలయాలను ధ్వంసం చేశారు, ఆశ్రమాలు నాశనం చేశారు, మన జాతిని శక్తిహీనం చేయటానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఈ జాతి శక్తిమంతమైంది కాబట్టి, దేవతానుగ్రహం కలిగిన జాతి కాబట్టి ఇది నిలబడింది. ఇది కనుక చచ్చిన జాతి కాదు మరి సావుదు వెయ్యి యుగాలకైనా వెన్నిచ్చిన జాతి కాదు అన్నాడు కరుణకవి. అలా ఈ శక్తిమంతమైనటువంటి ఈ జాతి దేవతోపాసన చేత, తపస్సు చేత, ఋషుల యొక్క అనుగ్రహం చేత నిలబెట్టుకున్నది. కనుక వ్యక్తిగతమైనటువంటి పాపాలు పోవటం, కర్మలు దోషాలు తొలగించుకోవటం, సుఖాలు అనుభవించటం, దుఃఖాలు పోగొట్టుకోవటం మాత్రమే కాక నిన్ను తపస్సు చెయ్యనిస్తున్నటువంటి జాతికి నువ్వు రుణపడి ఉన్నావు. ఈ జాతి నిలవాలనంటే ధర్మం నిలబడాలి, ధర్మం నిలబడాలనంటే అధర్మం నశించాలి, అధర్మం నశించాలి అని అంటే శక్తి కావాలి. ఆ శక్తిని పుట్టించేటువంటిది Manthram. దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దైవతం. కనుక ఈ సమస్త ప్రపంచము దైవమునకు అధీనం, ఆ దైవము మంత్రమునకు అధీనం. మంత్రంతో నీ పాపాలు పోగొట్టుకోవచ్చు, పుణ్యం సంపాదించుకోవచ్చు, అంతేకాదు దేశాన్ని రక్షించవచ్చు. దేశ రక్షణకు కావలసినటువంటి ధర్మ రక్షణ జపములు, యజ్ఞములు ఇవి చేసి తీరవలసినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ భారత జాతి తనను తాను రక్షించుకోవాలి, దుష్టుల నుండి కాపాడుకోవాలి, శత్రువుల నుండి రక్షించుకోవాలా. దీనికి కావాలి అని అంటే శక్తివంతమైనటువంటి యజ్ఞముల వల్ల మాత్రమే సాధ్యం. కనుక యజ్ఞాలు చేయాలి, ధర్మరక్షణ యజ్ఞాలు చేయాలి. ఆ ధర్మరక్షణ యజ్ఞాలకు మీ ఇష్టమైన ఏ దేవతనైనా వాడవచ్చు. లలితా యజ్ఞాలు చేయొచ్చు, శైవ యజ్ఞాలు చేయొచ్చు, వైష్ణవ యజ్ఞాలు చేయొచ్చు, ఇంకా భైరవ, కాళీ, ప్రత్యంగిర, నరసింహ, సుదర్శన, హనుమాన్ ఈ దేవతల యొక్క యజ్ఞాలన్నీ కూడా చేయవచ్చు. చేసి దేవతాశక్తిని సాధించాలి, భారతదేశం కోసం ధారపోయాలి. ఈ జాతిలో ధర్మం నిలబడటానికి, జాతిని రక్షించటానికి ధారపోయవలసినటువంటి అవసరం ఉన్నది. ఆ మార్గాన్ని దృష్టిలో పెట్టుకునే మేము ప్రపంచమంతా తిరిగి అనేక దేశాలలో ధర్మరక్షణ యజ్ఞాలు చేయించి హిందూ ధర్మాన్ని కాపాడటానికి ప్రయత్నాలు చేయటం జరుగుతూ ఉన్నది. ఎక్కడైనా సరే అనేక దేశాలలో ఇవాళ యజ్ఞాలు చేసి ఆ దేశాలను కూడా మన దేవతలే రక్షిస్తున్నారు. ఉదాహరణలు చెబితే ఎన్నో కథలు, సంఘటనలు చెప్పవచ్చు. ఏదైనప్పటికీ కూడా భారతదేశం శక్తి కేంద్రం, ధర్మానికి కేంద్రం, ఋషి సంప్రదాయానికి నిలయమైనటువంటిది కనుక ధర్మరక్షణ యజ్ఞములు అత్యంత ప్రధానమైనటువంటి స్థానాన్ని వహిస్తాయి. అంటే స్వయం తీర్త్వా పరాం స్థారయతి అని అంటారు మనం. నిన్ను ముందు తరింపజేసుకో, తర్వాత ఇతరులను తరింపజేయచ్చు. అయితే ఆ ఇతరుల తరింపజేయటం అన్న దాంట్లో దేశ, జాతి, ధర్మ రక్షణకు అత్యంత ప్రధానమైనటువంటి స్థానం ఇచ్చి ధర్మరక్షణ కోసం యజ్ఞాలు చేద్దాము, చేసి హిందూ జాతిని రక్షించుకుందాము. శుభమస్తు, స్వస్తి.